పశ్చిమగోదావరి జిల్లా భీమవరంలో బాలోత్సవ కమిటీ ఆధ్వర్యంలో D N R ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు స్పోకెన్ ఇంగ్లీష్ ఉచిత శిక్షణా శిబిరం ప్రారంభమైంది. ఈ సందర్భంగా జరిగిన ప్రారంభ కార్యక్రమంలో D N R కళాశాల సంయుక్త కార్యదర్శి కోనపరాజు రామకృష్ణరాజు విచ్చేయగా బివి రాజు, కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ పివిఎన్ స్వామి మాట్లాడుతూ వేసవి సెలవుల్లో విద్యార్థిని విద్యార్థులు విద్యను నిర్లక్ష్యం చేయకుండా, సమయం వృధా కాకుండా ప్రధాన అవసరమైన ఇంగ్లీష్ సబ్జెక్టులో ప్రతిభ సాధించడానికి ఈ స్పోకెన్ ఇంగ్లీష్ గ్రామర్ శిక్షణ ఎంతో ఉపయోగపడుతుందని వసుధ ఫౌండేషన్ సహకారంతో ఈ ఉచిత శిక్షణా శిబిరం నిర్వహిస్తున్నామని తెలిపారు. భీమవరం బాలోత్సవ కమిటీ నిర్వహణలో నిర్వహిస్తున్న ఈ క్లాసులకు వివిధ స్కూల్స్ నుండి నూట యాభై మంది విద్యార్థిని విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారని బాలోత్సవ కమిటీ అధ్యక్షులు ఇందుకూరు ప్రసాదరాజు, ప్రధాన కార్యదర్శి సిహెచ్ పట్టాభి రామయ్యలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
గర్ల్ అంటున్నారా మీరు? గర్ల్ అంటున్నారా? గర్ల్. మీకు పవన్ కళ్యాణ్ గారు తెలిసినట్టుగా మాట్లాడుకుందాం. పొలిటీషియన్ గారు ఆ, అన్నారు కదా, అదొక ఆ, అది అదే ఎగ్జాంపుల్ చెప్తాను. అప్ అప్ హ అనే సౌండ్ కి పవన్ కళ్యాణ్ యాడ్ చేయండి ఉందా? అది గుర్తుపెట్టుకుంటే then you can easily understand. Okay, and also apple, ఆ ప్లస్ ఆది కలిపి ఒక సౌండ్ తీయండి, యాపిల్. ఇట్లాంటివి కొన్ని sound if you learn house seventh మనకి సిక్స్త్ ఉన్నారు, please cope up with the level and also from the as అలా ప్లాన్ చేయండి. And also have more conversations English. ఇందులో అందరూ ఏమి సెవెంత్ కాకుండా సిక్స్త్ సెవెంత్ తీసేస్తే మాట్లాడతారు. So only thing is you need to phonetics and వీటి మీద కూడా ఫోకస్ చేయండి. అండ్ ఇవన్నీ నేర్చుకోండి, టైం ఉంది, నేర్పిస్తారు మేడం. ఎవరు యాజ్ ఎవ్రీబడి సేస్ ఇంగ్లీష్ వస్తే ఎవరు ఎక్కడైనా సరే ఓకే రైట్ మీకు తెలిసి. And I would like to with my sincere thanks to all the foundation and my sincere thanks to program and స్కూల్లో communication of the students like you thirty years ago in this exactly అక్కడ కింద కూర్చున్నాను సార్ నేను. Now I'm working with the, the prestigious organization Wipro and I'm soft skills and also placements. Thank you. My sincere request to the record. They know what are the current needs of the present society. They can serve exactly what. Please just motivate them and in yours. Right. Thank you all.
ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంగ్లీష్లోనే ఉన్న మీరు ఈ నైన్ డేస్ కూడా తెలుగు మాట్లాడవద్దు.
నాకు పెద్ద యానివర్సరీ జరిగింది, చాలా ఎక్కువగా బాగా చేసామండి. దానికాల స్క్రీన్కి వాయిస్ పెట్టాలని చూసాం, వాయిస్ మంచి వాయిస్ పెట్టాలని చాలా పె- పె- పెద్దోళ్ళ దగ్గరికి బాగా పంపామండి. తర్వాత పిల్ల పిల్లోడితో పాపతో ఎందుకు తెప్పించకూడదు అని చెప్పి పంపితే ఎవరైతే వాయిస్ చెప్పారో వాళ్ళే ఈ వాయిస్ పెట్టమన్నారు. లాస్య లాస్య ఒకసారిగా ఇప్పుడు ప్రసాదరాజు గారు చెప్పినట్టుగా ఇంగ్లీష్ మాట్లాడాలి ఎక్కడికి వెళ్ళినా, ఇంకా ఇంకో మాట మాట్లాడకూడదు. ఇప్పుడు ఆయన చెప్పినట్టుగా అది విని తప్పనిసరిగా చేయాలని మీ అందరికీ, అంటే ఈ సందర్భంలో కూర్చున్న స్టూడెంట్ అలా.
సంకల్పంతో
కార్యక్రమాలు ఈ మొన్న నవంబర్ నుంచి మేము ప్రారంభించడం జరిగింది. ప్రధానంగా నవంబర్ ఐదో తేదీన మరి డ్రాయింగ్ టీచర్స్ అసోసియేషను అలాగే వస్తు ఫౌండేషన్ బాలవర్ధంతో కలిపి డిఎన్ఆర్ తెలుగు మీడియం స్కూల్లో చాలా విజయవంతంగా రెండు వేల ఐదు వందల మంది పిల్లల వరకు పాల్గొని విజయవంతంగా నిర్వహించాం. అలాగే డిసెంబర్ ముప్పై ముప్పై ఒకటి తేదీలో భీమవరం బాలోత్సవంతో మూడు వేల మంది పైగా పిల్లలతో చాలా విజయవంతంగా, ప్రధానంగా ఈ రెండింటికి కూడా మనకి వెన్యూ ఇచ్చిన డిఎన్ఆర్ విద్యా సంస్థల వారికి, మరి ఈ రోజు కూడా వెన్యూ ఇచ్చిన డిఎన్ఆర్ విద్యా సంస్థల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు కార్యక్రమానికి వస్తు ఫౌండేషన్ వారి సహకారంతో చేస్తున్నాం. భవిష్యత్ కార్యక్రమాల్లో అయితే పన్నెండు అంశాల మీదే మేము కాంపిటీషన్ నిర్వహించడం జరిగింది.
పట్టణంలో మరి డిఎన్ఆర్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో పది రోజుల పాటు జరిగేటువంటి స్పోకెన్ ఇంగ్లీష్ గ్రామర్ తరగతులు ఈరోజు ప్రారంభించాం. మరి ఈ కార్యక్రమానికి D N R college association joint secretary గారు శ్రీ రామకృష్ణ గారు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రిసోర్స్ పర్సన్స్గా మరి ఐదుగురు టీచర్స్ని ఏర్పాటు చేసుకున్నాం. అలాగే ఈరోజు గెస్టులుగా ముఖ్యమైనటువంటి వ్యక్తులుగా మరి ప్రొఫెసర్స్, అలాగే retired head masters, worked head masters అందరూ కూడా ఈ ప- కార్యక్రమంలో పాల్గొన్నారు. రేపటి నుంచి కూడా మిగతా వాళ్ళు ఫిఫ్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా, టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిన వాళ్ళు కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొనవచ్చు. ఈ మెటీరియల్ కూడా అందరికీ కూడా వాల్యుబుల్ మెటీరియల్ ప్రతి స్టూడెంట్కి కూడా ఇవ్వడం జరుగుతుంది. Regular eight thirty to ten nine thirty first class grammar, second class spoken English, ఈ ఫైవ్ రూమ్స్లో జరుగుతాయి. ఈరోజు ఫోర్ రూమ్స్లో ఈ కార్యక్రమం పూర్తి చేస్తాం. Thank you.